నియోజకవర్గంలో గత 10 రోజులుగా ప్రియతమ శాసనసభ్యులు శ్రీ ఆకెపాటి అమర్నాథ్ రెడ్డి గారి గురించి పేదల పక్షాన పోరాటం చేశాడని కక్షతో, దురుద్దేశంతో, బురద చల్లాలనే ఉద్దేశంతో వారి స్థాయి మరిచి, వారితో మరిచి, వారి గురించి అందరికీ తెలిసినా కూడా వారు ఈరోజు అమర్నాథ్ రెడ్డి గురించి మాట్లాడకూడని మాటలు మాట్లాడుతున్నారు. గత 15 సంవత్సరాలుగా అమర్నాథ్ రెడ్డి గారు రాజంపేట నియోజకవర్గంలో దౌర్జన్యాలు చేస్తున్నారని వారు ఆరోపణ చేశారు. ఎవరు దౌర్జన్యాలు చేశారు, ఎవరి గురించి ఎస్పీకి కంప్లైంట్ పోయాయి, ఎవరు భూ కబ్జాలు చేశారు, ఎవరి గురించి ఎస్సీ ఎస్టీ కేసులు ఈరోజు ఫైల్ అయ్యాయి, వారు కూడా ఈరోజు అమర్నాథ్ రెడ్డి గారి గురించి, ఆయన గెలుపు గురించి మాట్లాడుతున్నారు. రాష్ట్రంలో ఈరోజు తెలుగుదేశం పార్టీ గెలుపు ఏ విధంగా వచ్చిందో అనే విషయం ఈరోజు ప్రజలందరూ కూడా చర్చించుకుంటున్నారు. అటువంటిది రాజంపేటలో అమర్నాథ్ రెడ్డి గారు ఆయన యొక్క చరిష్మాతో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల యొక్క కష్టంతో ఈరోజు వారి రాజంపేట నియోజకవర్గంలో ప్రజలు ఆయనకు గెలుపునిస్తే ఈ గెలుపును కూడా మీరు హేళన చేసి మాట్లాడటము మీ స్థాయికి తగింది కాదు. రెండో విషయం ఏంటంటే, ఈరోజు మీరు తెలుగుదేశం పార్టీలో మేము అందరి అంతు చూస్తాం, వాళ్ళంతు చూస్తాం, వీళ్ళంతు చూస్తాం, వీళ్ళంతు చూస్తాం అంటున్నారు. అసలు మీరు తెలుగుదేశం పార్టీలో ఎవరున్నారు, అసలు ఈ నియోజకవర్గానికి ఇన్ఛార్జ్ ఎవరు, అసలు తెలుగుదేశం తరఫున పోటీ చేసిన ఆయనే అంటున్నాడు, అయ్యా మీరెవరు, మీరెవరు నాకు పని చేయలేదు, మీ వల్లనే నేను ఓడిపోయానని సాక్షాత్తు పోటీ చేసిన వ్యక్తే చెప్తున్నాడు. నిన్న చెప్తున్నాడు మీ లీడరు యువ నాయకుడు లోకేష్ గారు, ఎవరైతే పోటీ చేస్తారో వాడే ఇన్ఛార్జ్ అని చెప్పారు. మరి నేను ఇన్ఛార్జు, నేను ఇన్ఛార్జు, నేను ఇన్ఛార్జ్ అని మీరందరూ చెప్తున్నారు. పార్టీలో కూడా ఒక పార్టీ విధానం ఉంటుంది. ఆ పార్టీకి పనిచేసిన వాళ్ళు, ఆ పార్టీకి సీనియారిటీ ఉన్నోళ్ళు, నిన్నటి వరకు మా పార్టీలో ఉండి మా పార్టీలో తిరిగి లాస్ట్ రోజు వరకు కూడా అవకాశం ఇస్తే నేనే నేనే అని చెప్పుకొని మా పార్టీ పంచన కూర్చున్న వాళ్ళు ఈరోజు వచ్చి తెలుగుదేశం పార్టీ మేమే చేసినాం, మేమే దున్నినాం, తెలుగుదేశం పార్టీకి మేమే రేపని కూడా అంటున్నారు. అమర్నాథ్ రెడ్డి గారి సేవా తత్పరత ఈరోజు వాళ్ళ కుటుంబము నిన్న మొన్న రాజకీయాల్లో ఏం లేదు. రాజకీయాల్లో ఏ కుటుంబము ఎప్పుడొచ్చింది, ఎవరు ఏంది అనే విషయము ఈ జిల్లాలో, ఈ రాజంపేట నియోజకవర్గంలో అందరికీ తెలుసు.
మీరు మాట్లాడుతున్నారు బ్లాక్మెయిలింగ్ రాజకీయాలు, దౌర్జన్యాలని. ఎవరు ఎక్కడ దౌర్జన్యాలు చేశారు, ఎవరు ఎన్ని చేసింది, ఈరోజు ఎవరి మీద ఎన్ని పత్రికాముఖంగా వచ్చినాయి, ఎన్ని వీడియో రూపాల్లో వచ్చినాయి, ఎన్ని జరిగినాయి, అన్నీ కూడా ఉన్నాయి. ఇంకా ఎక్కడ నిక్షిప్తంలోనే ఉన్నాయి, ఎక్కడికి పోలేదు. ఎందుకంటే నందలూరు మండలంలో ఈరోజు ఆఫీసర్లను ఎవరు బ్లాక్మెయిల్ చేస్తున్నారు, ఎవరు బెదిరిస్తున్నారు? అధికారం అంటే రేపొద్దున్నే సేవ చేయి, నలుగురికి ఉపయోగపడండి. అంతేగాని వాడి మీద రాయేస్తాం, ఈడి మీద రాయేస్తాం, అధికారం ఎవ్వరికి శాశ్వతం కాదు. మా ఇల్లు ఎంత దూరమో మీ ఇల్లు అంత దూరం. అంతేగాని రాజకీయాల్లో ఎవరు అధికారం, ఈ నియోజకవర్గం రాజంపేట అనేది ఎవ్వరు కూడా ఎలక్షన్ ఒక్కరోజే, ఎలక్షన్ తర్వాత ఇక్కడ పార్టీలు ఉండవు, ఎప్పుడు కక్షలు ఉండవు, కార్పణ్యాలు ఉండవు. ఈరోజు కొత్తగా వాడు భూమి పీకే, ఈడు భూమి పీకే, వాడిని పట్టుకుంటాం, వాడు పని చేయకూడదు, ఈడు పని చేయకూడదు, ఆ ఎండిఓ ఉండకూడదు, ఈ వార్డు ఉండకూడదు, ఆ సెక్రటరీ. ఒక స్థాయి అంటే మనకి ఇవ్వాలా, లేదు మనకు ఉండాలా, లేదు మనకు ఒక పార్టీ ఇవ్వాలా. మనకు స్థాయికి తగ్గ ఉంటే ఆ స్థాయికి గౌరవిస్తారు. మనము ఏందో ఏందో తోక తుంట పుసుకు తెచ్చుకొని నేనే నేనే అంటే ఎవరు నమ్మరు. ఎందుకంటే నువ్వెవరో నీకు తెలుసు, నేను నీ గురించే చెప్తానా. ఎందుకంటే నువ్వు చేసి నీ స్థాయి మరిచి ఈరోజు నందలూరు మండలంలో నేను లీడర్ కావాలంటే నందలూరు మండలం చరిత్ర తిరగరాయాలా. ఈరోజు నందలూరు మండలంలో నేనైతా నువ్వైతా కాదు, ప్రజలు ఇవాళ అధికారం, ప్రజలు ఇచ్చిన అధికారంతో నీకున్న ప్రోటోకాల్ ఏంది, నీకున్న అధికారం ఏంది? ప్రోటోకాల్ మరిచి నువ్వు ప్రోటోకాల్ కోరుకోవడం అనేది నాకేదో ఇచ్చినారు. ఏం మేము కూడా స్టేట్లో చేసినాం, ఈ మండలంలో చేసినాం, తెలుగుదేశం చేసాం, రాష్ట్రంలో చేసాం, అన్నీ చేసాం. ఎవరికి ఏ స్థాయి ఉంటే ఆ స్థాయిలోనే ఉంటారు. అంతేగా అన్నీ నేనే అన్నీ నేనే అంటే ఎట్లయా? ఇప్పుడు నీ యొక్క నువ్వు ఒక్కడివే చెప్తే ఎట్టా? 15 సంవత్సరాలు ఆయన ఒక్కడే దౌర్జన్యం. ఎవరు అధికారంలో ఉన్నారు, ఎవరు ఇన్ఛార్జీలుగా ఉన్నారు 15 సంవత్సరాలు, ఎవరేం చేసింది? పెట్టో ప్రెస్ మీటో, అన్ని మండలాల నుంచి పిలుస్తాం, తెలుస్తాం మేము కూడా. ఇప్పటికైనా గ్రహించి మంచి చేస్తే ఎవడైనా మంచి. అమర్నాథ్ రెడ్డి గారు స్వయంగా చెప్పినాడు, అయ్యా నా మీద భూములుంటే ఎంక్వైరీ చేసి తీసేసుకోమన్నాడు. నువ్వేం చెప్పేది ఇంకా? ఆయన తీసి ఆయన కూడా ఆయన అమర్నాథ్ రెడ్డి గారే చెప్పారు, మీరు పోండి, మీరందరూ ఎందుకు రాజంపేటలో మన్నూరులో ఆడాడ మాట్లాడి వాకేపాటికి పోయి నిజ నిర్ధారణ కమిటీ వేసి మీరు కూర్చొని చూడండి. గవర్నమెంట్లు ఉన్నాయండి, చట్టం ఉంది, రాజ్యాంగం ఉంది. ఇక్కడ రాజ్యాంగం లేదు, చట్టం లేదు, అన్నీ మీరే అనుకుంటే ఎట్లా?
ఇప్పటికైనా గ్రహించండి. ఒక స్థాయికి ఒక ఎమ్మెల్యే, కూటమి నాయకులు మీరందరూ కూడా మీకు ఎవరో కూడా తెలియదు. మీరు ఎవరు, ఎవరు మీ ఫోన్ ఎవరికి, ఎవరు ఫోన్కి, అసలు మీరెవరు? పార్టీలో మీకు ఒక పదవి ఇచ్చినారంటున్నారు, ఆ పదవి ఏందో కూడా తెలియదు. అసలు అన్ని ఆ పదవికి ఎంతవరకు ప్రోటోకాల్ ఉంటుంది? స్టేట్లో కూడా మేము చేశాం, state party state general secretary కూడా చేశాం. అంతేగాని నేనేదో అధికార ప్రతినిధిని అని చెప్పి నా దగ్గరికి అందరూ వచ్చి కలవాలా, నేనే ఒక ఇన్ఛార్జ్ తెచ్చుకో, రేపు పొద్దున్నే అందరూ నీ కాడికి వచ్చి కలుస్తారు, నువ్వే ఇన్ఛార్జ్ చేసుకో. అతనైతే ఎవడైతే పోటీ చేశాడో అతనే చెప్తాడు, నువ్వు నేను కాదు, మీరు లేరు, మీకు పార్టీ సంబంధం లేని. లేదు, ఒకసారి పోతారు మీరు పార్టీ ఆఫీస్కి పోతారు, పోతారు, తిరుగుతారు, వస్తారు. పార్టీలో అందరూ పనిచేస్తారు బ్రదర్, పార్టీలో పనిచేస్తానే ప్రోటోకాల్ ఉండదు. ఈరోజు రాజంపేట నియోజకవర్గంలో.